హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఇవాల్టి రెసిపీ అండి లివర్ ఫ్రై. మీలో ఎంతమందికి ఇష్టం లివర్ ఫ్రై? నాకైతే అంత పెద్దగా నచ్చదు, బట్ మా ఇంట్లో వాళ్ళైతే బాగానే ఇష్టంగా తింటారనమాట. సో వాళ్ళ కోసం ఇక్కడైతే నేను లివర్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు లివర్ తీసుకున్నాం అనమాట. దాన్ని మనం 2-3 టైమ్స్ ఒక శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక డిష్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మీరు కావాలి అంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసేసి పచ్చివాసన అంతా పోయే వరకు బాగా మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి ఈ లివర్ అయితే వేస్తున్నాను. వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా పట్టి ఇది కొంచెం లైట్గా ఫ్రై అయ్యే వరకు కూడా మనం దీన్ని కలుపుకుంటూ హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకోవచ్చు కంటిన్యూస్గా. చాలా త్వరగానే కుక్ అయిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదనమాట. సో ఇది మనకి ఇలా ఒక 80% వరకు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి టేస్ట్ సరిపడా ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, కావాలి అనుకుంటే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా కూడా లివర్కి పట్టేలాగా ఒక 5 మినిట్స్ పాటు మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం కుక్ చేసుకున్నట్లయితే ఫైనల్లీ మనకి చాలా టేస్టీగా ఉండేటువంటి లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లో మనము కొంచెం లైట్గా పుదీనా వేసినట్లయితే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మీకు ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Thanks to everyone. Finally liver fry ready.